దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఈ రాష్ట్రంలో రైతుల నడ్డి విరగ్గొట్టాడు రాష్ట్రంలో రైతాంగం మొత్తం కూడా ఈరోజు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు గడిచిన ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ధాన్యపు గింజను ప్రభుత్వమే కుంటుంది అని చెప్పి ప్రతి ధాన్యపు గింజ కల్లాల్లో కల్లాల్లోకే అధికారులు వెళ్ళి వ్యవసాయ అధికారులు ఆ ధాన్యాన్ని పరిశీలించి ప్రతి ఒక్క ధాన్యపు గిందును కూడా కొనుగోలు చేసి అకౌంట్లో నేరుగా ఆ మద్దతు ధరను అలాగే గోలు సంచుల ధరను రవాణా ధరను హమాలీల ధరను కూడా యాడ్ చేస్తూ ఆ డబ్బులన్నీ కూడా అకౌంట్లో వేసినటువంటి అద్భుతమైనటువంటి రోజులు రైతన్నకి పంట పండించడానికి ఒక సహాయంగా ఎక్కడ అప్పు దొరకనటువంటి రైతన్నకి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి రైతన్నకి నేను పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తాను అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన జగనన్న ఇలా వ్యవసాయం పట్ల ప్రత్యేక దృష్టి సారించినటువంటి జగనన్న విత్తనం నుంచి విక్రయం వరకు పూర్తి బాధ్యతలు తీసుకున్నారు మరి రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా అన్యాయమే జరిగింది ఉదాహరణకు శ్రీకాకుళంలో ఎనిమిది లక్షల టన్నుల వరకు ధాన్యాన్ని పండిస్తే కనీసం ఐదు లక్షల టన్నులు కూడా కొనుగోలు చేయాల ముఖ్యంగా నేను గమనిస్తున్నది శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ఈ ప్రాంతాల్లో అలాగే గోదావరి జిల్లాల్లో అలాగే కృష్ణా గుంటూరు ఆ ప్రాంతాలకు సంబంధించి సన్న రకాలు విపరీతంగా పండించారు ప్రభుత్వం ప్రోత్సహించింది అచ్చెన్నాయుడు మరి వ్యవసాయ శాఖ మంత్రిగా సన్న రకాలని నేను ప్రోత్సహిస్తున్నాం మీరు పండించండి వాటికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పాడు ఆయన మాట ప్రకారం కూడా చాలామంది రకాలు వేశారు సన్న సన్నరకాల్లో ముఖ్యంగా పన్నెండు వందల ఇరవై నాలుగు మార్టేరు సాంబా ఒకటి పన్నెండు వందల అరవై రెండు ఆర్ఎన్ఆర్ సాంబా ఆర్ఎన్ఆర్ ఒకటి బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు జేజేఎల్ పదిహేడు తొంభై ఎనిమిది ఎన్ఎల్ఆర్ ముప్పై నాలుగు నలభై తొమ్మిది అంకుర్ సోనం అండ్ సూపర్ అనేవి రకరకాల నేమ్స్ తో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో ఇవి పండించడం జరుగుతుంది ప్రత్యేకంగా వీటికి ఇంగ్లీషులో కూడా ఎక్స్పోర్ట్ సూపర్ ఫైన్ వెరైటీస్ అంటాం సన్న రకాలు అంటాం ఈ సన్న రకాలకి మద్దతు ధర జగన్ అన్న రెండు వేల ఎనిమిది వందలు తొమ్మిది వందల వరకు ప్రకటించారు రెండు వేల తొమ్మిది వందలు కొనుగోలు చేయటం జరిగింది ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదిహేడు వందలు పద్దెనిమిది వందలుకి పడిపోయింది నిన్న నేను చాలా ప్రాంతాల్లో తిరిగాను కళ్ళాలకు వెళ్ళాను రైతులను స్వయంగా కలుసుకున్నాను కారులో వస్తూ వస్తూ కూడా ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు ప్రాంతాల్లో కూడా అక్కడే పొలాల దగ్గరికి వెళ్ళి కనుక్కోవటం జరిగింది వాళ్ళను వాళ్ళతో మాట్లాడితే వచ్చినటువంటి రిపోర్ట్ ఏంటంటే శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం ప్రాంతాల్లో ముప్పై నుంచి నలభై శాతం వరకు ఇంకా సన్న రకాలు రైతుల వద్దనే ఉన్నాయి పొలాల్లో ఉన్నాయి గోదావరి జిల్లాల్లో కూడా ముప్పై శాతం పైచిలకు నలభై శాతం వరకు గోదావరి జిల్లాల్లో కూడా ఉన్నాయి మరి అలాగే ఇకపోతే కృష్ణా గుంటూరు ఆ ప్రాంతాలకు వెళ్తే యాభై శాతం వంద శాతం కూడా ఉన్నాయి సన్న రకాలు ఈ సన్న రకాలని చాలా ప్రా మధ్యతరగతి నుంచి ఎగువ మధ్యతరగతి పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వరకు కూడా ఈ రకాలను వాడతారు వివిధ రకాలైనటువంటి వంటకాల్లో కూడా ఈ సన్న రకాలను వాడతారు చాలా విలువైనటువంటివిగా ప్రాధాన్యత ఇస్తారు ప్రజలు మరి ఇటు ధర ఎందుకు లేదు ప్రజలు చూస్తే అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన సన్న రకాలకి ధర లేదు ధర లేక రైతన్న ఈ రోజు గగ్గోలు పెడుతున్నాడు ప్రతి కళ్ళంలో కూడా నేను మాటలు వాస్తవాలు కదా పరిశీలించమని కోరుతున్నాను ప్రతి కళ్ళానికి వెళ్ళండి నేను ఎలా అయితే వెళ్ళి చూశానో అధికారులకి అవకాశం లేదు వెళ్ళిన డబ్బులు లేవు లిమిట్స్ పెట్టేసి క్లోజ్ చేసేసినారు అంతా కొనుగోలు చేసామన్నారు అసలు నేను ఈ ఇంటర్వ్యూ ప్రారంభిస్తూ పవన్ కళ్యాణే దీనికి ప్రధాన కారకుడు అని అన్నాను దానికి కారణం ఏంటంటే ఆలోచన లేని విధానంతో కనీసం అవగాహన లేకుండా సీజ్ ద షిప్ అన్నావు కాకినాడలో నువ్వు సీజ్ ద షిప్ అన్నటువంటి మాట నాకు తెలిసి ఆ షిప్ కోసం పనామా షిప్ అది స్టెల్లా షిప్ అది అక్కడ దానికి మూడు కోట్లు ఎంతో ఫైన్ పడిందని విన్నాం దాని మీద సిట్ వేస్తామని ఏర్పాటు చేశాడు సిట్ వేస్తామని చెప్పారు సిట్ ద్వారా దర్యాప్తు జరుగుతుందని చెప్పారు సిట్ ద్వారా అసలు పీడిఎస్ రైస్ ఎక్కడివి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాయి ఎవరి ఖజానాలోకి వెళ్ళాయి అసలు మనోహర్ సంబంధిత మినిస్టర్ ఫర్ సివిల్ సప్లైస్ ఏమైనా రిపోర్ట్ ఇచ్చారా అసలు సీజ్ ది ఎక్కడ ఎక్కడుంది సిటిజన్షిప్ వ్యవహారం గురించి ఎందుకు చల్లబడిపోయింది దీన్ని ఎవరు చల్లార్చారు దీనికి అసలు కారకులు ఎవరు చెప్పారా సిట్ రిపోర్ట్ ఏమైనా ఉందా మన దగ్గర ఇస్తారా ఇవ్వగలరా పోని మాట్లాడారు మీరు మాట్లాడినటువంటి మాటల వల్ల నిర్వాహకం వల్ల ఈ ఇదే సన్నరకాలని బ్రహ్మాండంగా ప్రతి రైతన్న కూడా ఈ రాష్ట్రంలో కాకినాడ పోర్ట్ నుంచి విశాఖపట్నం పోర్ట్ నుంచి విస్తారంగా ఎక్స్పోర్ట్ మార్కెట్ జరిగేది ప్రభుత్వం కొనుగోలు చేయగా మిగిలిన మిగిలిన ధాన్యాన్ని ముఖ్యంగా ఈ సన్నరకాల్ని ఎక్స్పోర్ట్ మార్కెట్ బ్రహ్మాండంగా ఉండేది రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల ఎనిమిది వందల వరకు ఎక్స్పోర్ట్ మార్కెట్కి అమ్మకాలు జరిగేవి కానీ ఈరోజు ఏది అమ్మకాలు ఆగిపోయినాయి కేవలం సీజ్ షిప్ అన్న కారణంగా ఎక్స్పోర్ట్స్ అన్ని ఆగిపోయినాయి ఎక్స్పోర్ట్స్ ఆగిపోవటం వల్ల ఈ ధాన్యం అన్ని కళ్ళల్లో మిగిలిపోయాయి అందుకే నేను చెప్పాను దీనికి ప్రధాన కారకుడు పవన్ కళ్యాణ్ నోటి దురదుంది కదా అధికారం ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడితే ఇలాగే జరుగుతుంది రైతుల నడ్డి విరగ్గొట్టారు ఈరోజు ఏం చెప్తారు మిస్టర్ పవన్ కళ్యాణ్ మీకు అధికారం ఇచ్చింది ఆ రోజు ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యమైనారు కేంద్ర నిఘా బృందాలు చెప్పాయి వాళ్ళని అందరినీ వెనక్కి తీసుకురాలేకపోతుంది ఈ ప్రభుత్వం అన్న మరి నువ్వు ముఖ్య నువ్వు ఈరోజు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యావు కదా గెలిచావు కదా ఈ మాట చెప్పి మించు మించు సంవత్సరంన్నర కాలం అయింది కదా మరి ఏం చేస్తున్నావు గాడుదలు కాస్తున్నావా ఏమో ముక్క ముప్పై ఒక్క వేల మంది మహిళలు అదృశ్యమైన వాళ్ళు ఎక్కడున్నారో తెచ్చావా అసలు తెస్తావా అసలు నిజమేనా నాకు చెప్పు సమాధానం ఒక కౌన్సిల్ మెంబర్గా నీకు అడుగుతున్నా అది నిజమా అబద్ధంగా ఇప్పుడు చెప్పాలి క్లారిటీ లేదు ముప్పై ఒక్క వేల మంది మహిళలే తప్పపోలేదు నేను అబద్ధమాడానంటావా ఒకవేళ ముప్పై ఒక్క వేల మంది మహిళల అదృష్టమైంటే వాళ్ళని తెచ్చి మాకు ప్రజలకు అప్పు చెప్తావా వాళ్ళ తల్లిదండ్రులకు అప్పు చెప్తావా చేయి సనాతన ధర్మం ఏదో మా నాన్న సిగరెట్ పాక్కోమన్నారు దీపంలో ముట్టించుకోమన్నారు ఆవు మాంసం ఎంత తినాలంటే అంత తినేయచ్చు సనాతన ధర్మం గురించి మాట్లాడతాం ఈరోజు తిరుపతిలో సుమారు రెండు వందల రెండు వందల వరకు ఈరోజు గోవులు మరణించాయి ఇది ఎప్పుడు చరిత్రలో జరగలేదు గోశాల నిర్వాహకం ఎలా ఉందో చూడండి సనాతన ధర్మాచారితాల యొక్క విధానాలు చూడండి ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు వరకు అధికారంలోకి వచ్చి హత్య రాజకీయాలు ఎంతమందిని చంపారు నడురుడు మీద కేసులు ఇలా మాట్లాడితే వెంటనే కేసులు నా మీద కూడా రాష్ట్రంలో చాలా కేసులు కట్టేసింది చేసుకోండి అరెస్ట్ చేసుకోండి నేను ఇప్పుడు ఓపెన్ గా తిరుగుతున్నాను కదా నేనేం నేరం చేస్తే అరెస్ట్ చేయండి అడగటమే తప్పు అయితే ప్రజా కొంత మాట్లాడటమే తప్పు అయితే అరెస్ట్ చేయండి ఎందుకు లేట్ చేస్తున్నారు నేనేమైనా అవినీతి చేశానా అక్రమాలు చేశానా భూదండాలు చేశానా అధికార దుర్వినియోగం చేశానా తీయండి ఊరికే చెప్పడం కాదు లోపల అయ్యండి అయ్యా నేనేం తప్పు చేశానో తీసుకుని అయ్యా అడిగితే వేస్తారా ప్రశ్నిస్తే వేస్తారా కౌన్సిల్ మెంబర్గా నాకు అర్హత లేదా ప్రజా మాట్లాడి ప్రతిపక్షం నుంచి మాట్లాడే అర్హత మాకు లేదా ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యక్ష ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే ఇవ్వలేదు ఆయన మాట్లాడతారని మీకు భయం ఆయన బడ్జెట్ మీద వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పరు ఒక్కడు కూడా రియాక్ట్ అవ్వలేదు కౌంటర్ ఇవ్వలేదు ఈరోజు మా గొంతు నొక్కి మాకు జైల్లో వేయాలని చూస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా జైలు వేస్తే జైల్లో భయపడేది ఎవరు అదిరేది అదినేది ఎవరు లేరు ఇక్కడ మరి ఇక్కడ చూస్తే ఆ వ్యవసాయ శాఖ మంత్రి చాలా దుర్మార్గంగా ఒక్క ఒక్క ఎకరాకైనా నువ్వు సాగునీరు చేసావా కబుర్లు చెప్పావు కదా పదహారు లిఫ్ట్లు ఇచ్చావని చెప్పారు కదా ఒక్క ఎకరాకి సాగునీరు చేస్తున్నారా పారుద పంటలకు మీ సమాధానం ఏంటి ఏమంటే పలాసలో ఎయిర్పోర్ట్ కడతాం సొంత బొమ్మాల దగ్గర ఎయిర్పోర్ట్ కడతాం అసలు శ్రీకాకుళం జిల్లాలో కళింగపట్నంలో ఎయిర్పోర్ట్ కడతామని ఇప్పుడో చెప్పారు ముప్పై సంవత్సరాల క్రితం అది విడిచిపెట్టేసి ఇప్పుడు ఇక్కడ కడతాం సొంత బొమ్మాళ్ళ దగ్గర కడతాం లేదా ఇది ఎయిర్పోర్ట్ ఏమైనా బస్ స్టాప్ నమ్మడానికి అన్నావు మన సొంత బొమ్మాలు అన్నా ఇప్పుడు కేంద్ర మంత్రి మాట్లాడుతున్న మాటలు ఇది పలాసలు అంటారు మేము నిన్న అంటే బార్వ గోవా చేస్తానని గోవా అన్నటువంటి ప్రాంతం ఏర్పాటు నేటికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది బ్రిటిష్ కాలం నుంచి దానికి ఒక చరిత్ర ఉంది మళ్ళీ భారతదేశంలో రెండో గోవాని మనం చూడలేకపోయాం ఎవడికి అమాయకులు చేయాలనుకుంటున్నారు ఎవడికి మోసం చేయాలనుకుంటున్నారు వారు గోవా చేస్తా అరే మీకు దమ్ముంటే మీకు శక్తి ఉంటే కేంద్ర మంత్రిగా కాని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా గాని మీరేం చెప్పారు ఏప్రిల్ పంతొమ్మిది ఇరవై మూడవ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారు అరవై సంవత్సరాల నాటి కళ భావనపాడు పోర్ట్ దానికి పదిహేను వేల ఎకరాలు భూమి ఉంటేనే అది నిర్మించగల చెప్పిన మీరు అలా కాదు పన్నెండు వందల అరవై ఎకరాల్లో కూడా పోర్టు నిర్మాణం చేస్తామని జగనన్న ఏప్రిల్ పంతొమ్మిదిన శంకుస్థాపన చేస్తే ఏడాదిలోగే షిప్పు తెస్తామని చెప్పి షిప్పు తీసుకొచ్చిన ఘనత జగన్ అన్న ప్రభుత్వాన్ని అంతేకాదు ఎనభై శాతం మేము పూర్తి చేసాం దమ్ముంటే చెప్పండి ఆ పోర్టు ఎప్పుడు పూర్తి చేస్తారు ఎప్పుడు జాతికి అంకితం చేస్తారు మీకు దమ్ముందా ఎంతసేపు కాంట్రాక్ట్లా లంచాలా దోపిడీలా ఇదేనా పని మరి పోర్టు నిర్మాణానికి మీరేం ఆలోచిస్తున్నారు పోర్టు నిర్మాణం పూర్తి ఏంటయ్యా అంటే ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తాము అంటారు ఏంటిది కామెడీ మేము అడిగాము ఎయిర్పోర్ట్ నువ్వేంటి చేసింది జగనన్న ఇచ్చినటువంటి మూలపేట గ్రీన్ ఫీల్డ్ పోర్టు వల్ల ఎయిర్పోర్ట్లు వాటంతటవే వస్తాయి స్టార్ హోటల్స్ వస్తాయి విశాఖపట్నం లాగా ముంబై నగరంలో ఇటు టెక్క మారుతుంది దానికి శ్రీకారం చుట్టింది జగనన్న మీరు చేసేదేంటబ్బా మీరు మరద ఏంటి రైతులకు నడ్డి మెరగొడుతున్నారు వ్యవసాయ శాఖ మంత్రిగా సమాధానం చెప్పు సీజర్ షిప్ అని చెప్పి ఆ దోపిడీ చేసిన ధాన్యం బియ్యం గురించి ఆ పీడిఎస్ పీడిఎస్ రైస్ గురించి ఎంతవరకు సమాధానం చెప్పరు దానివల్ల ఆ కష్టాల వల్ల వచ్చినటువంటి ఇబ్బందుల్లో ఎక్స్పోర్ట్ మార్కెట్ ఆగిపోవటం వల్ల సన్నకారు రై సన్న బియ్యాల అమ్మకం కాక నష్టపోతున్నటువంటి రైతులకు సమాధానం చెప్పు ఒక ఎకరా కూడా నీరు అందించలేని దుస్థితి మీది మీరేమో ఎయిర్పోర్ట్లు కడతాం ఇష్టానుసారం ప్రజలకు మోసం చేసి శింగాల వలసలో ప్రాథమిక ఆసుపత్రి ముఖ్యమంత్రి గారితో నేను తెచ్చి నేను మాట్లాడితే ఓపెన్ చేస్తాం మీకున్న అర్హత ఏంటి తెచ్చింది ఎవరు ఓపెన్ చేస్తున్నది ఎవరు ప్రారంభం చేయండి తప్పే లేదు కానీ మేము తెచ్చామనేది మర్చిపోకండి మేము తెచ్చామనేది ప్రజలకు తెలుసు పోర్టు మేము తీసుకొచ్చాం మీరు వెళ్ళి పోర్టు దగ్గర బటన్ నొక్కుతారు మళ్ళీ రిబ్బన్ కట్ చేస్తారు ఏ రైట్ ఉంది మీకు పోర్టు తెచ్చింది జగన్ అన్న కదా ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలతో చేతగాని మాటలతో సంవత్సరం కాలం గడిపేశారు ఉన్న మూడు ఐదు బడ్జెట్లు వీళ్ళకు ఉన్న కూటం కూటమి ప్రభుత్వానికి ఐదు బడ్జెట్లు ఐదు బడ్జెట్లు రెండు బడ్జెట్లు ఫినిష్ పూర్తి అయిపోయినాయి ఇది మూడు బడ్జెట్లు ఉన్నాయి ఈ రెండు బడ్జెట్లలో కూడా సూపర్ సిక్స్ పథకాల గురించి ఎక్కడ ఎట్లా మరి ఉన్న మిగతా మూడు బడ్జెట్లలో మళ్ళీ ఎలక్షన్ వస్తుంది ఎలక్షన్ సంవత్సరం ఏదైతే అవుతుందో అది మళ్ళీ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అవుతుంది ఉన్నవి రెండు బడ్జెట్లు ఎప్పుడు పెడతారు ఎప్పుడు సూపర్ సిక్స్ అమలు చేస్తారు ప్రతి నిరుద్యోగికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారే మూడు వేలు ఇస్తామన్నారే ఇస్తారా నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను జగన్ అయితే ఒక బిడ్డకే ఇస్తాడు మేమైతే స్కూల్కి వెళ్ళి ప్రతి బిడ్డకే ఇస్తామన్నారే పదిహేను వేలు ఏ ఎవరే ప్రతి రైతున్న కూడా జగన్ అన్న పదమూడు వేల ఐదు వందలు ఇస్తామన్నాడు నువ్వు ఇరవై వేలు ఇస్తామన్నారే ఇచ్చారా దాని గురించి బడ్జెట్ లో పెట్టారా నువ్వు మహిళలకు ఉచిత అన్నారే ఎక్కడికి పోయింది పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలున్న ప్రతి మహిళకు కూడా మీరు పదిహేను పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారే మాట్లాడుతున్నారా ఏంటి మోసం మూడు సిలిండర్లు అన్నారే ముప్పై ఆరు లక్షల మందికి ఇస్తున్నామన్నారే మొదట పెడతా అసలు ఇచ్చారా బడ్జెట్ లో పెట్టారా బడ్జెట్ బుక్స్ పూర్తిగా చదివి నేను ఆడుతూ అడుగుతున్నటువంటి ప్రశ్న మీరు బడ్జెట్ లో బడ్జెట్ అలకెట్ చేయరు రెండు బడ్జెట్లు తినేసినారు ఏడాది కాలం పూర్తి అయిపోయింది ఏమంటే అరెస్ట్ చేశాం జైల్లో పెట్టాం తొక్కాం హింసించాం దీనికి కాదు మీకు అధికారం ఇచ్చింది మేము అలాగే అనుకుని ఉంటే మా ప్రభుత్వ హయంలో మేము అలాగే అనుకుని ఉంటే మీరు ఉండేవారా మీరే కలకాలం ఉండిపోతారని అసలు భ్రమంలో ఉండకండి మళ్ళీ వస్తాం ఎంత ఇబ్బంది పెడుతున్నారో అంతకు అంత ఇబ్బంది పడే పరిస్థితులు దయచేసి తెచ్చుకోకండి ఇకనైనా పరిపాలన మీరు దృష్టి పెట్టండి మీరు చేసిన వాగ్దానాలను అమలు చేయండి శ్రీకాకుళంలో మేమేమైతే ప్రారంభించాము అది పూర్తి చేయండి దమ్ముంటే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి